జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజా దర్బార్ నిర్వహించారు మేడం పులివెందుల్లో నిన్న. సో ప్రస్తుతం మళ్ళీ ప్రజల్లోకి వస్తానంటున్నారు. ఇది దీని వెనకాల ఉద్దేశం ఏంటంటారు? ఇప్పటిదాకా ఈ మధ్య సంవత్సరం నుంచి చెప్తానే ఉన్నారు వస్తాను వస్తానని చెప్పి రావట్లేదు. సడన్గా ఆయన కోర్టుకి వెళ్ళడం, బయటకు వచ్చిన తర్వాత ప్రజల్లోకి వస్తానంటడం, ప్రజలు భారీగా రావడం, ఈ ఇదంతా మీకు ఎలా అనిపిస్తుంది?
ఏమండి, ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చామండి. అన్ని ఓట్లేసి కొత్తదనం కోరుకుని రాజశేఖర రెడ్డి గారి మీద గౌరవంతో అన్ని ఓట్లేసి మీకు అవకాశం ఇస్తే ఐదు సంవత్సరాలు కూడా ఏ దర్బార్లు ఏదీ లేకుండా రాష్ట్రాన్ని నాశనం చేసేసి ఈ రోజున మీరు ఏ మొహం పెట్టుకుని మా దగ్గరికి వచ్చి ప్రజా దర్బార్లు, లేదంటేనేమో మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాను, లేదంటేనేమో పాదయాత్ర చేస్తానని మీరు ఎలా చెప్పగలుగుతున్నారండి? రండి, ఒకసారి రండి. మాది విజయవాడ అండి, మాది తూర్పు నియోజకవర్గం, మా శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారు. మీరు చేసిన పనులకి మీరు ఒక్కసారి మా నియోజకవర్గానికి రండి, మేమేంటో చూపిస్తాం. మీరు చేసిన పనులకి మే మేం పడ్డ బాధకి మా నియోజకవర్గానికి రండి, మేము చూపిస్తాం. మీరు పాదయాత్ర మా నియోజకవర్గం నుంచి మొదలు పెట్టండి, మిమ్మల్ని ఒక్క అడుగు కాదు కదా కనీసం కారులో నుంచి బయటకు కూడా రానివ్వకుండా చేస్తామండి. ఎందుకంటే మీరు ఐదు సంవత్సరాలు కూడా అంత నరకం పెట్టారండి మమ్మల్ని. ఈ రోజున ఏ మొహం పెట్టుకుని మీరు ప్రజా దర్బార్ పెట్టారండి? అంటే పేటీఎం బ్యాచ్ పిలిపించుకొని పెడదామని చెప్పి జనాలను ఏదో మబ్బి పెడదాము, ఇంకా ఎవరో కొద్దో గొప్ప అమాయకులు ఉన్నారు వాళ్ళని కూడా నాశనం చేసేద్దాము, చంద్రబాబు నాయుడు చూస్తేనేమో మరి రాష్ట్రం దేశ దేశాల నుంచి కంపెనీలన్నీ తెస్తున్నాడు, ఈ ప్రజలందరూ ఎక్కడ బాగుపడిపోతారో, ప్రజలు తల్లులందరికీ బిడ్డలకి ఎక్కడ ఉద్యోగాలు వచ్చేస్తాయో, తల్లులందరూ ఎక్కడ సుఖ సంతోషాలతో ఉంటారో అని మీరు వారవలేపోక వారవలేక మీరు ఇలాంటివన్నీ చేస్తున్నారండి.
అయితే జగన్ గారు అనేది ఏంటంటే ప్రజా సమస్యల మీద నిలదీస్తానని చెప్పి మరో పక్క నుంచి ఆయన శాసనసభకు రానంటున్నారు. దీన్ని ఎలా చూస్తున్నారు?
నిలదీయండి. మీరు మంచిగా ఉండి ఈ రోజుకైనా సరే మీ సైకోతత్వం మార్చుకుని ఈ రోజుకైనా ఏం జరుగుతుంది ఏంటి అనేది మొత్తం చూసి మీరు అసెం ఫస్ట్ అసెంబ్లీకి రండి. మీకు ప్రతిపక్ష హోదా కావాలి ఇవన్నీ కాదండి, మీరు అసలు అసెంబ్లీకి వచ్చి అసలు ఏం జరుగుతుంది, ఎంత గౌరవప్రదంగా జరుగుతుంది, ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇవన్నీ చూసారనుకోండి మీకు మాట్లాడే అవకాశం కూడా ఉండదండి. ఎందుకంటే అక్కడ అంత అభివృద్ధి జరుగుతుందండి. ముఖ్యంగా ఏంటి నాకు నాకు ఒక అంటే నాకున్న పరిజ్ఞానంలో నేను ఒకటి అడుగుతున్నానండి, ఏ ముఖ్యమంత్రికైనా లేదంటే ఏ ప్రతిపక్ష నాయకుడికైనా ఎవరికైనానండి ప్రజలే కదండి బాగుండటం కావాలి. ప్రజలు ఉంటేనే కదండి మీరు నాయకులందరూ ఉంటారు, లేదంటే ప్రజలు ఓట్లేస్తేనే కదండి మీరు నాయకులు అవుతారు. మరి అలాంటి ప్రజలు మీరు అంటే ఎమ్మెల్యే దగ్గర నుంచి, ఎంపీ దగ్గర నుంచి, లేదంటే ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎవరైనానండి మీరు అందరూ ఆ పదవుల్లో ఉండాలంటే మేము ఓట్లేసి మేము సంతోషంగా ఉండి మా కుటుంబం నా ఇప్పుడు నాకు మా నా బిడ్డ ఉన్నాడండి, నా బిడ్డకు ఒక ఉద్యోగం వచ్చిందనుకోండి, ఒక కంపెనీ తెచ్చారనుకో, నేను ఎంత సంతోషపడతానండి, అప్పుడు మీకే కదా ఓటేస్తాను. అలాగా ఎవరైనా సరే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు తెలుసుకుని ఆ రాష్ట్ర ప్రజలకి మంచి చేస్తేనే మనం ఒక మంత్రి పదవైనా మనకి దక్కుతుంది, అంతే తప్ప రాష్ట్రాన్ని నాశనం చేసేసి ఇవన్నీ చేసి మళ్ళీ ఈ రోజున నేను నిలదీస్తాను, లేదంటేనేమో ఇంట్లో కూర్చుంటాను, మీడియాతో మాట్లాడేసి చేస్తానని అంటే కాదు కదండి. మీరు అసెంబ్లీకి వెళ్ళండి, ఏం జరుగుతుందో చూడండి, అప్పుడు నిలదీయండి మీరు.
sajjala గారు నిన్న రప్ప రప్ప అంటే రప్ప రప్పమని వస్తాం మేము అని చెప్పి ఒక కొత్త భాషని చెప్పారండి. సో అది రప్ప రప్ప అంటే మీనింగ్ ఏంటి అంటే, ఒక మాట అంటేనే ఇప్పుడు కామన్గా అది జనంలోకి వెళ్ళిపోతుంది. వాళ్ళు పదే పదే రప్ప రప్ప అంటానే ఉన్నారు. మరోవైపు నుంచి మా నాయకుడిని ఏమి అనకూడదు, అదన్నారు ఇదన్నారు, కాల్ చేస్తా ఉన్నారు, అదన్నారు ఇదన్నారు అంటున్నారు. ఇది ఓవరాల్గా వాళ్ళ ఉద్దేశం ఏంటంటారు? ఏ ఎటువంటి విధ వాళ్ళ వ్యూహంతో ఉన్నారని బయట మీకు అనిపిస్తుంది?
ఓ పక్కన మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు స్క్రిప్టులు రాసిస్తారు. మీరు ఈ రోజుకి కూడా ఐదు సంవత్సరాలు చేసిన చాలక ఈ రోజుకి కూడా మీరు రప్ప రప్ప రాజకీయాలు చేస్తాము, లేకపోతే వాళ్ళని చంపుతాము, వీళ్ళని చంపుతాము, ఇంక ఇదేనండి మీ విధానం? మీ రాజకీయం అంటే ఇంక ఇంతేనండి, ఇంకా మీరు మారే పరిస్థితి లేదంటారండి? రప్ప రప్ప ఏం చేస్తారండి మీరు? ప్రజల్లోకి వచ్చి చేయండి. మీరు నాయకుల దగ్గర లేకపోతే మీడియా దగ్గర లేదంటే స్టూడియోలో కూర్చుని డైలాగులు మాట్లాడటం కాదండి. జనాల దగ్గరికి వచ్చి ఆ ఒక్క డైలాగు మీరు చెప్పండి రప్ప రప్ప అని. అదే రప్ప రప్ప అంటే ఏంటో మేము చూపిస్తామండి మీకు. మళ్ళీ కూడా ఇంకొకసారి ఏ నాయకుడు కూడా, ఎందుకంటేనండి చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఉన్నతమైన వ్యక్తిత్వాలు గల వ్యక్తి కాబట్టి ప్రజల దగ్గర నుంచి లేదంటే వాళ్ళ కార్య టీడీపీ కార్యకర్తలను, మంత్రులను, ఎమ్మెల్యేలను ఎవరిని కూడా ఎటువంటి మాటలో కూడా మీరు మాట్లాడొద్దు అని జ మా ప్రజలకు కూడానండి ఎవరో కూడా ఆవేశపడద్దు, వాళ్ళు ఏదన్నా సరే ఏమీ మాట్లాడొద్దని ఆయన ఎంతో ఉన్నతమైన విలువలు గల వ్యక్తి కాబట్టి ఆయన చెప్తున్నారండి. ఆయన ఒక్కసారి మీ ఇలా మాట్లాడే వాళ్ళు ఎవరినైనా మీరు చెప్తారు చూసారండి, మొన్న వెంకటరెడ్డి ఆయన ఎవరో ఉన్నాడు, ఆయన్ని నేను ఆపిన ఆగుతావా, నీ పద్ధతిలో నువ్వు వెళ్తావు కదా, నేను ఆపిన ఆగవు కదా, నువ్వు చేయాల్సింది చేసేస్తావు కదా అని మీరు ప్రోత్సహిస్తారు చూసారండి ఈ మంత్రుల్ని, ఎమ్మెల్యేలని అందరినీ, లేదంటే ఇలాంటి వ్యక్తుల్ని. అలా చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం కాదండి. అలా నువ్వు చెప్పినట్టుగా ఒక్క మాట అండి, లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక్క మాట చెప్తే ప్రజలకు చెప్పమనండి, వాళ్ళ ఎమ్మెల్యేలకు అక్కర్లా, మంత్రులకు అక్కర్లేదండి, మాకు చెప్పమనండి. మీరు మళ్ళీ రాష్ట్రంలో తిరగకుండా చేస్తాం, అలాంటి మాటలు మాట్లాడకుండా చేస్తాం. ఎందుకంటారంటేనండి చంద్రబాబు నాయుడు గారి మాటని ఎందుకు చేస్తారమ్మా మీరు ప్రజలంటే, మాకు రాష్ట్రం అభివృద్ధి అవటం కావాలండి. మేమందరం నాతోటి మహిళలందరూ ప్రతి ఇల్లాలో కూడా నాలాగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నామండి. ఎందుకంటే అభివృద్ధి ఉంటేనే మేమందరం బాగుంటామండి. అభివృద్ధి చేయాలంటే చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుందండి. అలాంటప్పుడు అవన్నీ చేసే అన్నిటికి మీరు అడ్డుపడుతూ మీ ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ, లేదంటేనేమో వచ్చిన కంపెనీలని ఆ కంపెనీ వచ్చిందా లేదంటే ఇంకోటి వచ్చిందా ఇట్లా ఏ ఏ మాటలు మాట్లాడినా సరే ప్రజలు మాత్రం మిమ్మల్ని అసలు క్షమించే పరిస్థితి లేదండి. కేవలం చంద్రబాబు నాయుడు గారి గ- మీద గౌరవ మర్యాదలతోటే మేము ఏం మాట్లాడకుండా ఊరుకుంటున్నామండి. మీరు ఎన్ని మాటలు మాట్లాడినా ప్రజల్ని ఆ, రప్పా రప్పా అని ప్రజల దగ్గరికి వచ్చి మీరు ఒక్కసారి మాట్లాడి చూడండి, ప్రజలే మీకు బుద్ధి చెప్తారు.